A P assembly speaker Ayanna Patrudu అమరావతిలో ప్రజాప్రతినిధుల నివాస భవనాల్ని పరిశీలించారు. ప్రజాప్రతినిధుల భవంతుల వద్ద గ్రీనరీకి ప్రాధాన్యమివ్వాలని సూచించారు. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్, సోలార్ ఏర్పాటు చేయాలని కోరుతున్నామని అన్నారు. ఈ ఏడాది డిసెంబర్ నాటికి పనులు పూర్తవుతాయని అయ్యన్న పాత్రుడు చెప్పారు.
ప్లానింగ్ ఏంటి, ఎక్స్పెక్టేషన్ టైము?
నవంబర్ డిసెంబర్ కల్లా ఇచ్చేస్తాం ఎమ్మెల్యే. ఈ పోడియం స్లాబ్స్ అవి ఎమ్మెల్సీలు కొద్దిగా పెండింగ్ ఉన్నాయి సార్. అందుకని అవి చేసి ఎమ్మెల్సీ కొద్దిగా
నంబర్ ఆఫ్ యూనిట్స్ ఎన్ని మొత్తం ఇవి?
సార్, ఎమ్మెల్యేస్కి ఆరు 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 టవర్స్.
ఆరు టవర్స్ ఎన్ని యూనిట్స్ ఎన్ని?
Two eighty eight sir.
Voice clarity లేదు సార్.
ప్లాంటేషన్ అప్పుడు ఈ రోడ్స్ అంతా మార్కింగ్ అయిపోతుంది. ఇప్పుడు వేస్తే మళ్ళీ ప్లాంటేషన్ ప్రాబ్లం అవుతుంది. ఇది కాదు వెరైటీ నీట్గా ఉండాలి, గ్రీనరీ ఉండాలి, సేఫ్టీ మనం ఇద్దరు అది తీసుకుంటే.
నుంచి మనం ఇలా ఎంటర్ అవుతాం సార్. ఇది ఇదేమో ట్వెల్వ్, ఇది సిక్స్ టవర్స్, ఇది సిక్స్ టవర్స్. ఇది మనం ప్రస్తుతానికి ఎమ్మెల్యే టవర్, ఎమ్మెల్యే టవర్స్ అని, ఇది ఎమ్మెల్సీ టవర్స్ అని నా నామినేషన్ ఇచ్చుకున్నాం సార్. సో ఇలా
ఇప్పుడు టోటల్ ఎన్ని ఎన్ని హౌస్ వస్తున్నాయి మీకు?
Two eighty eight hours
Two eighty eight M L C రెండు కలిపి.
రెండు
ఇప్పుడు మనకి నెక్స్ట్ సీట్లు పెరిగి ఉంటాయి మనకి.
టూ ఎయిటీ ఎయిట్లో
గ్రీన్ ప్లేస్ ఎంత అవుతుంది? Two eighty
అవి ఎమ్మెల్యేలు ఒక రెండు వందల పదకొండు వస్తాయి సార్. తర్వాత ఒక వాళ్ళు ఒక పది పెరుగుతాయి మహా అయితే అరవై ఎనిమిది అవుతాయి.
టోటల్
టోటల్ రెండు వందల డెబ్బై.
లక్షలు ఎమ్మెల్సీ
వచ్చే ఎమ్మెల్యేలు.
వాళ్ళు కూడా మన ఎమ్మెల్యే క్వార్టర్స్ వారికి ఫైవ్ స్టార్ హోటల్ చేయడం, వాళ్ళు పేమెంట్ చేయడం ఇవన్నీ
ట్వంటీ థౌసండ్ స్క్వేర్ ఫీట్కి ఉంది సార్. దాంట్లో ఏమేమి పెట్టాలనేది ఇప్పుడు మనం సార్ ఐదు కూడా.
మేజర్ కూడా ఇక్కడే అశోక్ అశోక్ నిజాం టైంలో ఇదంతా ప్రభుత్వాలు.
Two crores sir. Actual period of completion is eighteen months, sir. Actual period of completion is eighteen months, sir. But we are on uh, completing total M L A six towers, M L C six towers, sir. One thirty eight flats and six offices, sir. Each unit, unit area wise three thousand five hundred S F T, sir.
Sir present stage ఇది sir, M L A quarters, M L C quarters stage ఇది సార్. సార్ యాక్చువల్గా
యాక్చువల్గా మనకి మనకి అగ్రిమెంట్ ప్రకారం actually four thirty eight towers sir, A S six towers and M L C six, M L A six towers and M L C six towers sir. అంటే ఎమ్మెల్సీ మా నామిన్క్లేచర్ సార్, జనరల్ కంబైన్డ్ ప్రతి ఫ్లాట్ ఒక ఒక టవర్లో ట్వెల్వ్ ఫ్లోర్స్ ఉంటాయి సార్. ట్వెల్వ్ ఫ్లోర్స్లో ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి సార్.
సెక్యూరిటీ.
సెక్యూరిటీ అలా ప్లాన్ చేశాం సార్. దానికోసమని మొత్తం ట్వంటీ త్రీ ఫ్లాట్స్ వస్తాయి సార్, హౌసెస్ వస్తాయి సార్. ఒక ఒక కలిపి ఒక ఎస్టీపీ ప్లాన్ చేశాం sir. Three three hundred K L D S T P, three hundred K L D S T P and sump కూడా ఉంటుంది sir. To you sir and after finalization only we will going to construct.
So models తీసుకుని దాంట్లో ప్లానింగ్ చేస్తున్నాం sir.
These are the some of the models. This is the kitchen unit sir, uh, model which we are under.
Kitchen unit sir.
So ఇది బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్లో మాస్టర్ మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఇలా T V unit sir,
Windows three bedrooms.
three bedrooms. So that.
పనుల మీద వస్తుంటారు, గవర్నమెంట్ పనుల మీద వచ్చినప్పుడు వాడికి భోజన సదుపాయాలకి ఒక హోటల్, ఒక క్యాంటీన్ లాగా ఏదో వాళ్ళు ఇబ్బంది పెడకుండా మళ్ళీ ఊర్లోకి వెళ్ళి భోజనం చేయాలంటే దూరం వచ్చి కాకుండా ఇక్కడ ఒక క్యాంటీన్, కాఫీ హోటల్, భోజన హోటల్ అన్ని ఇక్కడ పెట్టి అన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి నేను మొన్ననే సలహా ఇచ్చాను. అది కూడా అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే ఎమ్మెల్యేస్ ఇక్కడ ఉంటారో ఇక్కడ ఫ్లోటింగ్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా వస్తారు. ఎమ్మెల్యే దగ్గర రోజుకు వంద మంది వస్తారు ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గరికి, ఆ పని ఈ పని అని. వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయాలు. రెండోది ఏంటంటే సార్, నేను నేను భారత మేడం గారితో కూడా మాట్లాడతాను, నేను మీతో మీరు మీరు ముందు చెప్తున్నాను. నా సూచనలు ఏంటంటే సీవేజ్ ప్లాంట్ ప్లాంట్ పెడతారు ఎస్టీపీ, నీటిని వృధా తగ్గించడం కోసం. ఈ నీటిని వేస్ట్ చేయకుండా మళ్ళీ అదే నీటిని శుభ్రపరిచి ప్లాంటేషన్ కానీ మోడరేట్కి వచ్చి చాలా మోడరేట్కి వచ్చి ఏదో కాలువలు వదిలేయడం కాకుండా నీటిని శుభ్రం చేసి మళ్ళీ ఇక్కడ ఎలాగా ప్లాంటేషన్ పెడతాం కాబట్టి ప్లాంటేషన్ వాడుకోవచ్చు. తర్వాత గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ మనకి అది ముఖ్యం. ఇక్కడ ఎలాగా వాటర్ ఉంటుంది అనుకో, చుట్టూ రివర్లు అవి ఉన్నాయి కాబట్టి వాటర్ ప్రాబ్లం ఉండదు నాకు తెలిసింది. అయినా సరే రీఛార్జింగ్, గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ కూడా పెడితే బాగుంటుంది. దాన్ని కూడా ఉంటే పర్లేదు, లేకపోతే దాన్ని కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అధికారులతో కూడా మాట్లాడతాను. ఇంకా మూడో ముఖ్యమైన విషయం ఏంటంటే సోలార్.
దీనికి ఉందా, దీంట్లో సోలార్ ఉందంటే సెపరేట్ ఏం పెట్టాలా? సోలార్ కూడా అవసరం అండి. రాబోయే రోజుల్లో ఇంత ఏరియా, ఇంత బిల్డింగ్ ఉంది కాబట్టి మన సోలార్ కూడా పెడితే బాగుంటుందని చెప్పి నేను ఆలో నా ఆలోచన. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటే నేను కూడా గవర్నమెంట్తో మాట్లాడి ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సోలార్ ప్రోత్సహిస్తున్నారు, దాన్ని కూడా మనం ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పి నా తాలూకు ఆలోచన. గ్రీనరీ మాత్రం అదిరిపోవాలి సార్. ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉండాలి, గార్డెన్ మా గార్డెన్లో ఉన్నట్టు గ్రీనరీ. మేడం గారితో మాట్లాడతాను, చేయండి. చరిత్రలో ఈ బిల్డింగ్ చిరస్థాయి కొనుక్కోలేగా మీరు కూడా కోఆపరేట్ చేయండి. తెలిసి మీ సంస్థ చేస్తారు, నాకు నమ్మకం ఉంది. తప్పనిసరి మా సహకారం కూడా ఉంటుంది. చేసి ఇన్ టైంలో మీరు అన్న టైంలో ఇన్ టైంలో ఇస్తే మళ్ళీ ఈ ప్రభుత్వం టైంలోనే అసెంబ్లీ కూడా చేయాలని మా కోరిక. మన అసెంబ్లీలో చూశాను, ప్లానింగ్ అది చూశాను. అది దీనికంటే లేట్ అవుతుంది కొంత, పెద్ద ప్రాజెక్ట్ అది. అది కూడా త్వరలో పూర్తయితే ఇన్ టైంలో మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మనం పూర్తి చేయగలిగితే చిరస్థాయిలో మనం ఉన్నా లేకపోయినా పేరుండిపోయే ప్రాజెక్ట్ ఇది. దాన్ని మీరు అందరూ సహకరించి చేయమని చెప్పి మరోసారి కోరుకుంటూ, మరి ప్రెస్ వారు కూడా వాళ్ళు వచ్చి కార్యక్రమానికి వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you అండి, thank you. అందరూ కూడా నమస్కారం అండి. అలాగే ఇక్కడికి వచ్చిన అధికారులకి, ముఖ్యంగా ఎన్సిసి ఈ నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ నాకు మొదటి నుంచి తెలుసు, చాలా సంవత్సరాల నుంచి తెలుసు. ఒక మంచి కంపెనీ, పేరున్న కంపెనీ. ఆ కంపెనీ ద్వారా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు తెలుసు, పూర్వం నుంచి కూడా కంపెనీ గురించి నాకు తెలుసు. ఒక నిబద్ధతతో పనిచేసే కంపెనీ, చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏంటంటే మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజధాని కట్టాలన్నది అతని ఆలోచన విధానం. ఆ విధానంతో రైతులు సహకారంతో భూములు తీసుకోవడం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం. అయితే దురదృష్టం మధ్యలో ఐదు సంవత్సరాలు బ్రేక్ రావడం, ఈ పనులన్నీ ఆగిపోవడం మనం చూసాం, బాధపడ్డాం. కానీ ఏం చేసామంటే ప్రభుత్వం మారింది, వాళ్ళ విధానాలు అవి. తర్వాత ఇంకో బాధ ఏంటంటే, లాస్ట్ టైం నేను ఎలక్షన్ అయిన తర్వాత ఒకసారి వచ్చాను చూడడానికి, చూస్తే బాధ అనిపించింది నాకు. మెటీరియల్ కూడా దొంగతనం చేశారు ఇక్కడ. మొత్తం ఏసీ బాక్సులు అన్నీ కూడా స్పాయిల్ అయిపోయాయి చాలా వరకు.
రోడ్లు కూడా మెటీరియల్ పట్టుకెళ్ళిపోయారు, ఐరన్ కానీ మొత్తం మెటీరియల్ కూడా దొంగతనం చేసే పరిస్థితి వచ్చింది ఇక్కడ. సరే, అదంతా ఒక పీడకలగా మర్చిపోయి మళ్ళీ ప్రజల సహకారంతో ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రాజధాని కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మీటింగ్ పెట్టి మళ్ళీ పికప్ చేయడం జరిగింది. దాంట్లో నేను సభాపతిగా ప్రస్తుతం ఉన్నాను కాబట్టి నాకు శాఖకు సంబంధించిన వరకు ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, అది మినిస్టర్స్ క్వార్టర్స్ కానీ, జడ్జి క్వార్టర్స్ కానీ ఇవన్నీ కూడా ఈ కన్స్ట్రక్షను నా మా పర్యవేక్షణలో జరుగుతుంటాయి కాబట్టి ఒకసారి లాస్ట్ టైం చూశాను, మళ్ళీ ఇప్పుడు వచ్చి చూడాలని మళ్ళీ ఇన్స్పెక్ట్ చేయడం కోసం రావడం జరిగింది. చాలా సంతోషం. నాకు ఈ కంపెనీ మీద అపారమైన నమ్మకం ఉంది. వీలైతే ఇక్కడ మేము మా ప్లానింగ్ ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఇప్పుడు మనకు ఉన్నది అంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలే, కానీ ఫ్యూచర్లో ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ.